Vijayawada Kanaka Durgamma ఆలయంలో ఆదివారం రోజున భక్తుల రద్దీ కొనసాగుతుంది. పండగ సెలవులు ముగియటంతో తిరిగి తమ సొంత ఊళ్లకు బయలుదేరే ముందు అమ్మవారి దర్శనం చేసుకోవాలనే భక్తులతో దుర్గగుడి పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి ఆలయానికి భారీగా భక్తులు తరలి రావడంతో క్యూ లైన్లలో రద్దీ పెరిగింది. ఇక మరోవైపు ప్రయాణికుల రద్దీతో దుర్గగుడి వద్ద నుంచి బస్టాండ్ వైపు వెళ్లే ఆర్టీసీ బస్సులు కిక్కిరిసిపోయాయి. భక్తులు అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రశాంతంగా తిరుగు ప్రయాణం సాగించేందుకు సిద్ధమవుతుండగా ట్రాఫిక్ బస్సుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పోలీసులు, ఆర్టీసీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సెలవు దినం కాబట్టి ఈరోజు చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. ముఖ్యంగా బస్సులు ఏవైతే ఉన్నాయో ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానానికి వచ్చే భక్తులు బస్సులు కూడా నిండిపోయిన నేపథ్యం కనిపిస్తుంది. అంటే సంక్రాంతి పండక్కి పల్లెటూర్లకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అంటే హైదరాబాద్ వెళ్ళే నేపథ్యంలో విజయవాడలో ఆగి అమ్మవారిని దర్శించుకునే నేపథ్యంలో ఇంతమంది భక్తులు అయితే ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఆదివారం కాబట్టి బస్సులు కూడా ఫుల్గా వస్తున్నట్టు, అంటే జనాలు కూడా భక్తులు కూడా చాలా మంది ఎక్కువ శాతం భక్తులు కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే బస్సులు కూడా చూసుకుంటే అన్ని నిండిపోయి వెళ్ళే నేపథ్యం కనిపిస్తుంది. అంటే ఈరోజు ఆదివారం మరియు అదేవిధంగా అమావాస్య కారణంగా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు. అంటే 10 తర్వాత నుండి 11 అంటే సాయంత్రం నుండి ఇట్లానే భక్తుల రద్దీ కొనసాగే నేపథ్యంలో ఆలయ ఈవో సీనా నాయక్ మరియు చైర్మన్ బొర్రా గాంధీ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అంటే వాళ్ళు క్యూ లైన్లు పర్యవేక్షించడమే కాకుండా బస్సులను కూడా పర్యవేక్షించే సందర్భం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రసాదాల కౌంటర్ దగ్గర, బస్సుల దగ్గర అయితే చాలా వరకు భక్తులు రోజు కంటే ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు ఈ రోజు 50,000 మంది భక్తులు వచ్చే అంచనా ఉంటుందని కూడా అంచనా వేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భక్తులకు సంబంధించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లో కూడా పట్టుదిష్టమైన చర్యలు చేపట్టారు. అదేవిధంగా బస్సులు కూడా కంటిన్యూస్ గా అయితే ఘాట్ రోడ్ ద్వారా కూడా ప్రయాణికులను అంటే భక్తులను ఎక్కించుకోవడానికి అయితే ఈ నేపథ్యంలో వస్తూనే ఉంది. ఇదే విధంగా ఈ రోజు అంతా కూడా ఆదివారం కాబట్టి ప్రతి ఆదివారం ఈ మధ్య ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో చాలా వరకు భక్తులు ఎక్కువగా వస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా అంతే నేపథ్యంలో ఈ రోజు కూడా వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా సాయంత్రంలోగా భక్తుల రద్దీ పెరిగే అవకాశం, ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో Bindu, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.